రైతు రాజంట. నిజమే అంటారా? రాజు ఎవరు? ఎవరు చెప్పండి? రైతు నిజంగా రాజేనా? మన అంతరాత్మ మీద చేసుకుని మాట్లాడుకుందాం. ఎవరు తెలుసా రాజు? ఏసీలు తయారు చేసేవాడు, బళ్ళు తయారు చేసేవాడు, ఫోన్లు తయారు చేసేవాడు, సినిమాలు తీసేవాడు, సినిమాల్లో నటించేవాళ్ళు, వీళ్ళు రాజులు. రైతు ఎలా రాజు అవుతున్నాడు? రైతుని మనం గుర్తిస్తున్నామా? రైతు పంటకి మనం దిగుబడి ఇస్తున్నామా? రేటు ఇస్తున్నామా? ఏమి చెయ్యం. ఒక సినిమా టికెట్కున్న రేటు కూడా, ఒక్కరోజు ఒక టికెట్కున్న రేటు కూడా 3 నెలలు పండించే పంట మూటకు కూడా లేదు ఆ రేటు. ఒక్కరోజు మీరు టికెట్ కొని సినిమా రేటు. జనాలు ఎలా ఉన్నారంటే గొప్పవాడిని ఇంకొద్ది గొప్పగా మనం తయారు చేస్తున్నాం తప్ప పేదవాడు ఎప్పుడు పేదవాళ్ళలాగానే ఉండిపోతున్నారు. ఎందుకు తెలుసా? మనలో మనకి బలం లేక మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే అలా తగలాడింది. ముందు ఆంధ్రప్రదేశ్ మారాలి అంటే ఇతరులు ఫేమస్ చేయకుండా మన చుట్టూ ఉండేది పంటలని, మన రైతులని, మన కోసం శ్రమించే వాళ్ళని ఫేమస్ చేయండి. ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చున్న వాళ్ళ ఫేమస్ చేయడం కాదు.